హైడ్రా అంటే హైడ్రామా క్రియేట్ చేయడము, హై లెవెల్ కమిషన్స్ దుబ్బాలనే ఆలోచన చేయడం తప్ప అందులో హై లెవెల్ థింకింగ్ లేదు, హై లెవెల్ ఎజెండా కూడా ఏం లేదు.
High level commission.
Yes, hundred percent. నేను ఎందుకు చెప్తున్నాను అంటే స్వయంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చెప్పింది ఏంటంటే ఇది జూలైలో సెటప్ చేశారని చెప్పారు.
ఓకే, ఆగస్టులో ఉన్నాం.
ఇప్పుడు మనం ఆగస్టులో ఉన్నాం. అంటే నెల రోజులలోనే వీళ్ళు తెలంగాణ మొత్తం సర్వే చేసిండ్రు, హైదరాబాద్ మొత్తం సర్వే చేసిండ్రు, ప్రతి చెరువు దగ్గర వేయిండ్లు, కుంట దగ్గర వేయిండ్లు, మొత్తం కొలిచిండ్లు, మ్యాపులు గీసిండ్లు, అక్రమంగా ఎవరు కట్టిండ్లు, కబ్జాలు ఎవరు చేసిండ్రు అని చెప్పేసి నిర్ధారణకు వచ్చి ఈరోజు బుల్డోజర్లు పెట్టి కూలగొడుతున్నారా?
ఒక వన్ మంత్లో సాధ్యం కాదు కదా.
ఇంపాసిబుల్ అది.
అవును.
అది కనీసం ఒక రెండు మూడు ఏళ్ళ సమయం తీసుకొని సర్వే చేసి నిర్ధారణకు వచ్చి అన్నీ ఎవరు అక్రమ అక్రమంగా కట్టడాలు చేశారు, ఎవరు కబ్జాలు చేసిండ్రు, ఒక లిస్టు తయారు చేసి దాని ఆధారంగా చట్టసభలో చర్చించి చట్టం చేసి చట్టం ఆధారంగా నువ్వు చర్యలు తీసుకోవాలి. కానీ నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, it is an Indian republic, not a banana republic. నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు చేస్తా అనడానికి ఇది రాచరిక వ్యవస్థ కాదు, ఇది ఇది ప్రజాస్వామ్య దేశము, చట్టాల ఆధారంగా పరిపాలన జరగాల. అసలు హైడ్రాకు ఉన్నటువంటి చట్టబద్ధత ఏంది? మీకు పాలసీ ఉందా అసలు? పబ్లిక్ డొమైన్లో ఏమైనా పెట్టినా మీరు? ఒక ప్రోటోకాల్ ఉందా దానికి? ఏదీ లేదు. ఒక జీవో ద్వారా ఏదో మేము ఏర్పాటు చేసినామంటే ఏర్పాటు చేస్తే నువ్వు ఎవడి మీద ఇంటి మీద పడితే వాడి ఇంటి మీద పోతావా? అచ్చా, ఒక ఐఏఎస్ అనుమతిస్తాడు, ఇంకో ఐపీఎస్ వచ్చి కూలుస్తాడా? అంటే ఐఏఎస్లు ఇప్పుడున్న ఇప్పుడు తెలంగాణలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు అంతా తెలివి తక్కువలు, ఒక రంగనాథ్ ఐపీఎస్ ఒక్కడే ఆయన తెలివిగలోడా?
మీరు ఒక లాజిక్ పాయింట్ మాట్లాడారు. అంటే ఒక ఐపీ ఒక ఐఏఎస్ పర్మిషన్ ఇస్తాడు అంటే maybe ఈ ఇల్లు కట్టడానికి వీటికి సంబంధించి ఐఏఎస్ల కింద ఉన్నటువంటి అధికారులే అనుమతులు ఇస్తూ ఉంటారు.
Yes,
ఒక IPS వచ్చి కూలగొడతా ఉంటాడు.
exactly
ఈ తప్పిదమంతా అధికారులదే కదా.
హండ్రెడ్ పర్సెంట్ నేను అదే అడుగుతున్నా, నేను అదే అడుగుతున్నా. నువ్వు నిజంగా ఫస్ట్ ఒక నిర్మాణాన్ని అక్రమ నిర్మాణాన్ని నువ్వు ప్రూవ్ చేయాలి అంటే ఫస్ట్ అధికారిని లోపలేయాలి. నీకు దమ్ముందా? అనుమతి ఇచ్చినటువంటి ఐఏఎస్ అధికారిని లోపలేసేటువంటి దమ్ముందా అని నేను అడుగుతున్నా. నువ్వు ఫస్ట్ అధికారిని లోపలేసిన తర్వాత నువ్వు కట్టడాలను నువ్వు కూలగొట్టు. అంతేగాని రాత్రి రాత్రి వచ్చి నేను బుల్డోజర్ పెట్టి కూలగొడతా, అదే పేద ప్రజల ఇల్లు కూలగొట్టడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చిండు? నువ్వు ముఖ్యమంత్రి అయితే కావచ్చు, ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఈ దేశంలో చట్టాల ఆధారంగా పనిచేయాల్సిందే, పరిమితులకు లోబడి పనిచేయాలా. మీకు అనంతమైనటువంటి అధికారాలు ఏమి ఇయ్యలేదండి ఈ దేశం. అపరిమితమైనటువంటి అధికారాలు ప్రధానమంత్రి కూడా కట్టబెట్టలే ఈ దేశంలో, ఇది గుర్తుపెట్టుకోవాలి. రాత్రి రాత్రి పోయి మహబూబ్ నగర్లో పేద ప్రజల ఇల్లు కూలగొట్టడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చిండు? మీకున్న చట్టబద్ధత ఏంది? నువ్వు చట్టసభలో చర్చ చేసినావా? క్యాబినెట్ మీటింగ్ పెట్టినావా? క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నావా? అపోజిషన్ పార్టీస్ యొక్క ఒపీనియన్ తీసుకున్నావా? ఎక్స్పర్ట్స్తో చర్చ చేపట్టినావా? ఏదీ లేదు. హైదరాతో హైడ్రాతోని మొత్తం ఆగమాగం చేయడము, ఆరు గ్యారంటీలకు ఎగనామం పెట్టడము, ప్రజలకు పంగనామం పెట్టడం, ఇది మీ ఎజెండా. అంతే తప్ప నిజంగా.